100 రోజుల పరిపాలన తనకు పూర్తి సంతృప్తినిచ్చిందని, 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలను భర్తీ చేసి మా ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రెస్ మీట్ లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ 100 రోజుల్లో ప్రతి నిమిషం 6 గ్యారంటీల అమలుకు కృషి చేశామని, కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచారు. గత పాలనలో చిక్కుముడులను ఒక్కొక్కటిగా విప్పుతూ ముందుకు వెళ్తున్నామని, ముందు ముందు ఇంకా బాధ్యతతో అపరిష్కృత సమస్యలను పరిష్కరిస్తామని, 6 గ్యారంటీలను మరింత సమర్థవంతంగా అమలు చేస్తామని, 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలను భర్తీ చేసి మా ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని, నిరుద్యోగులకు ఒక విశ్వాసం కల్పించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు వచ్చేలా చర్యలు తీసుకున్నామని, ప్రజాభవన్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని, సమస్యను పరిష్కరిస్తున్నామని అన్నారు. ఈ ప్రభుత్వంలో అందరినీ భాగస్వాములను చేస్తున్నామని, మార్పు మొదలైంది, మార్పు జరుగుతుందని ప్రజలకు నమ్మకం కలిగిస్తున్నామని అన్నారు. కేంద్రంతో పక్క రాష్ట్రాలతో గిల్లి గజ్జాలు పెట్టుకోవడం లేదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలు కొనసాగుతున్నాయని అన్నారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ఆమోదిస్తున్నామని అన్నారు. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి వైబ్రాంట్ తెలంగాణ 2050 మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామని అన్నారు. కవిత అరెస్టుకు సంబంధించి లిక్కర్ స్కామ్ వ్యవహారం టీవీ సీరియల్ ఎపిసోడ్లా సాగుతుందని, ఎన్నికల నోటిఫికేషన్ కు 24 గంటల ముందు కవితను అరెస్టు చేశారని అన్నారు. కవిత అరెస్టు ఎన్నికల స్టంట్ అని, సానుభూతితో బీఆర్ఎస్ అరెస్టు చర్యలతో బీజేపీ ఓట్లు కొల్లగొట్టాలని చూస్తున్నారని అన్నారు. కవితను అరెస్టు చేసే సమయంలో కేసీఆర్ అక్కడకు రాకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదని అన్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ అరెస్టును ఖండించలేదు, ప్రజలకు వివరణ ఇవ్వలేదని తెలిపారు. చెప్పుకోవడానికి ఏమీ లేకనే బీజేపీ అరెస్టు డ్రామాకు తెరతీసిందని అన్నారు. 10 ఏళ్ల కేసీఆర్ అవినీతిపై ఎందుకు విచారణ చేయలేదో బీజేపీ నాయకులు సమాధానం చెప్పగలరా అని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికలు మా పరిపాలనకు రెఫరెండం అని ఈ సందర్భంగా వారు అన్నారు.